జైవీరు మొత్తం ఇంట్లో వాళ్ళందరూ కూడా వెళ్ళారు. నేను వస్తున్నారు. టీవీల్లో వాటిలోనూ సోషల్ మీడియాలో వాళ్ళ సరదా, వీళ్ళిద్దరూ ఆజన్మ శత్రువులు అన్నమాట. ఆజన్మ శత్రువులు అలాగని వాళ్ళు పెట్టడం, అలా ఉంటే సంతోషంగా ఉంటారన్నమాట వాళ్ళు. మేము మా మా ఇద్దరి కుటుంబం ఇవాళ ముఖ్యమైనది ఏంటంటే రాజకీయ సమావేశం కాదు ఇది, మా కుటుంబ సమావేశం.
ఏ కొణతాలకే దాడి.
ఉండండి, అరుపు అరుపులు వేయవద్దు, కేకలు వేయవద్దు.
Okay sir, okay sir, right right.
Ramakrishna గారి కుటుంబంతో మా కుటుంబం చాలా అవినాభావ సంబంధాలతో ఉండేది. మా తాతయ్య గారి దగ్గర నుంచి, వీళ్ళ నాన్నగారు సుబ్రహ్మణ్యం గారి దగ్గర నుంచి చాలా అభిమా అవినాభావ సంబంధాలు మాకు ఉండేవి. సుబ్రహ్మణ్యం గారి బెడ్రూమ్లోకి నేను వీళ్ళతో పాటు స్వతంత్రంగా వెళ్ళేవాడిని. ఇంకెవరు కూడా గవరపాలెంలో మరొకరు ఎవరో కూడా ఆయన బెడ్రూమ్లో టచ్ చేయడానికి వీల్లేదు. అటువంటి ఆత్మీయత మాకు ఉండేది. రాజకీయాల్లోకి రా మన రామకృష్ణ రావడం వర్తక సంఘం స్టార్ట్ అయింది రావడం, దాంతో రాజకీయపరమైనటువంటి విభేదాలు తప్ప మాకు వ్యక్తిగతమైనటువంటి విభేదాలు ఏనాడు కూడా లేవు, ఉండవు. ఏదేమైనా ఈవేళ ఆయనకి రావడం, ఈ సీటు అనకాపల్లి సీటు ఇవ్వడం అనేటువంటి చాలా సంతోషం. ఇక్కడ ఆవశ్యకత కూడా ఉంది. సుమారు పదిహేను సంవత్సరాల నుంచి అభివృద్ధి పూర్తిగా అయిపోయింది, లోపం కనిపిస్తుంది దీంతో. దీన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మొన్న ఎన్నికల్లో కూడా నేను రామకృష్ణ గారు అటు ఒకటి పనిచేశారు, నేను ఇటు వైఎస్ఆర్కి పనిచేయడం జరిగింది. మాకు మూర్తి గారు అనేవారు, ఎంఈఎస్ మూర్తి గారు, రామకృష్ణ వైఎస్ఆర్కి వచ్చేసి నువ్వు టీడీపీకి వెళ్ళాలా, అది కరెక్ట్ లైన్ అనేవాడు. సరే, ఆయన మనం అనుకుంటే జరిగే కావు, దైవం సంకల్పించాలి. ఏదేమైనా ఆయనకి ఈవేళ సీట్ రావడం మనందరం కూడా బాధ్యతగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని నేను మీ అందరికీ తెలియపరుస్తున్నాను. వీళ్ళ ఊరికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి గెట్ టుగెదర్ కింద అనుకోవడం పంపించింది తప్ప ఈ మిగతా వాళ్ళందరికీ నేను కబుర్లు పెట్టడం అనేటువంటి జరగలేదు. ఎందుకంటే కొంతమంది కబుర్లు పెట్టినా మాకు కబురు రాలేదే అని ఫీలింగ్ వస్తుంది. మళ్ళీ విస్తృత స్థాయిలో మళ్ళీ సమావేశం, పార్టీ సమావేశం పెడతాం, మళ్ళీ వేరేగా మా ఆత్మీయ సమావేశాన్ని కూడా పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఈవేళ వాతావరణం రాష్ట్ర స్థాయిలో ఓడించాల్సినటువంటి అవసరం ఏర్పడింది.
ఎందుకంటే చాలా భయంకరమైనటువంటి పరిపాలన సాగించాడు. ఎవరికి సామాన్య ప్రజలకి కానీ మిగిలినటువంటి వారికి కానీ రక్షణ లేనటువంటి పరిస్థితులు ఇవాళ వచ్చింది. ఆయన మళ్ళీ ఆయన ప్రభుత్వం కానీ కొనసాగినట్లయితే, నాకు ఒక ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్స్ నేను హైదరాబాద్ వెళ్తే హోటల్లో రెస్టారెంట్లో కనిపిస్తే వాళ్ళు అన్నారు, మళ్ళీ కానీ ఆయన వచ్చి మీకు క్యాపిటల్ కానీ అక్కడ విశాఖపట్నంలో పెట్టినట్టయితే మీ విశాఖపట్నం వాళ్ళు అందరూ కలిసి హైదరాబాద్ వలస చేయాలండి అని చెప్పారు. అలాంటి భయంకరమైనటువంటి వాతావరణాన్ని ఇవాళ సృష్టించారు. కాబట్టి ఇది చారిత్రాత్మక అవసరం. జగన్మోహన్ రెడ్డిని ఓడించడం అనేటువంటిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడం అనేటువంటిది చాలా అవసరం. అదేవిధంగా ఈవేళ ఒక తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ రెండు కలిసి ఉండడం, రాత్రే బీజేపీ కూడా కలిసి వచ్చి వాళ్ళు కూడా ఎలియన్స్లోకి రావడం అనేటువంటిది జరుగుతుంది. సో ఇన్ని కలాల్సినటువంటి అవసరం వచ్చినట్టు బలమైన శత్రువు అయిపోయాడు. డబ్బు సంపాదించాడు, మామూలుగా కాదు, ఐదు ఐదు ఆరు లక్షల కోట్లకి తక్కువ సంపాదించున్నాడు. నాకు నేను డబ్బు సంపాదించిన ఆ డబ్బుతో ఓట్లు కొంటాను అన్నది ఒకటి. నేను డబ్బు అందరికీ ఇచ్చాను, ఒక్కొక్కరికి యాభై లక్షలు అరవై లక్షలు ఇది ఇచ్చి యాభై వేలు అరవై వేలు ఇచ్చాను, ఒక్కొక్కరికి రెండున్నర లక్షల కోట్లు నేను పంచిపెట్టాను. కాబట్టి వాళ్ళందరూ నాకు ఓట్లు వేస్తారన్నటువంటి ధైర్యం, అహంకారం కూడా ఆయనలో ఉండడం అనేటువంటి జరిగింది. అవన్నీ చెల్లవు. ఖచ్చితంగా ప్రజలంతా కూడా ఈ ప్రభుత్వాన్ని తీసేయాలి, ఇతను ఉండడానికి వీలు లేదన్నటువంటి నిర్ణయానికి జనం వచ్చినట్టుగా అన్ని సర్వేలు కూడా తెలియపరుస్తున్నాయి. కాబట్టి మనం కూడా చాలా బాధ్యతగా మరి ఈ ఎన్నికల్ని నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఎన్నికలు తేలిగ్గా ఉండవు, అన్ని రకాల పవర్ కూడా ఉపయోగిస్తాడు, అన్ని రకాలుగా కూడా. కాబట్టి మనం ఆలోచన చేయాల్సి వస్తుంది. మరి అనకాపల్లికి ఎవరు క్యాండిడేట్ లేనట్టు అమెరికాలో ఉండేటువంటి వాడిని తీసుకొచ్చి అనకాపల్లి పెట్టాడు. ధనంకే తెలియదు వాళ్ళ కొడుకు ఎలా ఉంటాడు. ఎక్కడో ఎప్పుడో ఎక్కడో ఉన్నటువంటి వాడిని తీసుకుని వచ్చి అక్కడ తీసుకో, అంత అవసరమా? వైఎస్ఆర్ పార్టీలో ఎవడు లేడా ఇక్కడ ఈ ఈ ప్రాంతంలోనూ? ఈ విధమైనటువంటి వాడిని తీసుకొచ్చి నేను మీటింగ్లో చెప్తున్నా, నా తమ్ముడు నా తమ్ముడు అంటాడు. అమర్నాథ్ని తీసుకుని, మరి అమర్నాథ్ పదిహేను జిల్లాలకి, ఏది పదిహేను ఉత్తరాంధ్ర అంతా కూడా ఎమ్మెల్యేలు గెలిపించే బాధ్యత. అంత శక్తి ఉన్నాడు అక్కడ నిలబడి, ఇక్కడే నిలబెట్టచ్చు కదా, ఎక్కడెందుకు నిలబెట్టలేదు? లేదు, అతను సొంతంగా ఎక్కడ పుట్టాడు? గాజువాకలో పుట్టాడు. మరి గాజువాకలో నిలబడచ్చు కదా. అంటే నియోజకవర్గం లేని మనిషి, నియోజకవర్గమే లేనటువంటి మనిషి ఈవేళ పదిహేను జిల్లా జిల్లాల్లో పదిహేను నియోజకవర్గాలు గెలిపిస్తారట. అది జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ఇది. నా గుండెల్లో పెట్టుకుంటాను అన్నాడు అమర్నాథ్ని. ఇదే మాట రత్నాకర్ని కూడా అన్నాడు. అంటే ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే అతనికి గుండె ఉందో లేదో నాకు డౌట్.
అది గుండుంటే రాజశేఖర రెడ్డి గారికి ఈయనకి పోలిక లేదు. రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో రామకృష్ణ గారు పనిచేశారు. అదే అదే టైంలో ఆ మంత్రిగా ఉన్నప్పుడు నేను లీడర్ ఆఫ్ అపోజిషన్గా పనిచేశాను. అప్పుడు మా ఎథిక్స్ ఏంటంటే, నేను ఒకటే అనుకున్నాను, రామకృష్ణ గారి ఏంటి డిపార్ట్మెంట్స్ ఎక్సైజ్ అవనివ్వండి, కమర్షియల్ ట్యాక్స్ అవనండి, ఏదైనా ఉండి ఒక్క ప్రశ్న కూడా నేను వేయదలుచుకోలేదు, వేయలేదు ఆయనకి. ఎందుకంటే ఏమో ఏ ఏది ఏ తేడా వచ్చేస్తుందో, ఎమోషనల్గా వచ్చేస్తుందేమో అనే ఉద్దేశంతో ఆడ ఆఖరికి కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, మీ ఇద్దరు కంబైండ్ అని చెప్పేసి అడిగేవారు దీంతో బాపిరాజు వీళ్ళందరూ కూడా ఈ కౌన్సిల్లో. సో ఆ విధంగా వీళ్ళందరం కూడా ఆపర్చునిటీ వచ్చింది, కలిసి పనిచేసేటువంటి ఆపర్చునిటీ వచ్చింది. ఆనాడు కూడా వైసీపీలో ఉండేటప్పుడు కూడా ఇక్కడ మీ ఇద్దరం వెళ్ళినప్పుడు కూడా నేను కాల్చిందంటే ఇద్దరం పార్టీలో ఉన్నట్టయితే తప్పనిసరిగా ప్రస్తుత వాతావరణంలో అనకాపల్లి తాలూకు రాజకీయ వ్యవస్థలో కలిసి పనిచేస్తున్నటువంటి అవసరం ఉందని ఆవేళ కూడా భావించి రామకృష్ణ గారికి సీట్ ఇవ్వండి, మేము కలిసి పనిచేస్తాం వాళ్ళకని చెప్పి చెప్పాను. కానీ మమ్మల్ని బలవంతంగా అక్కడ పంపించారు, ఇంకా మాకు ఇష్టమైనటువంటి పని. సో ఏదేమైనా ఇప్పుడు అవన్నీ చర్చించుకునే టైం కాదు. ఇప్పుడు మనందరం కూడా కష్టపడి పనిచేసి మనకి మనకి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి రామకృష్ణ గారిని మంచి మెజారిటీతో గెలిపించాలి. ఎవరు కూడా మనం గెలుస్తాంలే అన్నటువంటి అశ్రద్ధ ఉండకూడదు. అది జాగ్రత్తగా చేయాలి. ఒకరి ఒక పెద్ద ఆయన అన్నారు, ఏమన్నానంటే నేను గెలుస్తానులే అని ఎన్నికల్లోకి వెళ్తే అటువంటి వాడు ఓడిపోతాడట. నేను ఓడిపోతానేమో అని ఎన్నికల్లో వెళ్తే వాడు గెలుస్తాడట. ఎందుకంటే జాగ్రత్త పడతాడు. సో ఆ విధంగా ఉండే పరిస్థితి ఉంటుంది. అని చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పుడు
వాళ్ళ తండ్రి గారు మొదలుపెట్టినటువంటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టిన ప్రాజెక్ట్ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కూడా పూర్తి ఆయన పూర్తి చేస్తాడని ఎంతో ఆశపడ్డాం. తెలుగుదేశం మొదలుపెట్టి రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఈయన ఒక్క పైసా ఖర్చు పెట్టలేదు దాని మీద. ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు కోట్లు అండి ఆయన ఖర్చు పెట్టింది. ఐదు కోట్లు ఎందుకు, జీతాలకు వాటిగా ఏదో ఇచ్చి ఉంటాడు అది కూడా. అంటే చూడండి, అక్కడ తండ్రి అని లేదు, అంటే అతగాడు పరిస్థితి అందరికీ తెలిసి. ఈరోజు నేను కూడా చెప్పక్కర్లేదు, ఈరోజు షర్మిలమ్మ చెప్తోంది అంతా కూడా. ఈయనకు తల్లి లేదు, చెల్లి లేదు, తల్లి లేదు, తండ్రి లేడు, బాబాయ్ లేడు. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి దుర్మార్గాలకి చర్మగీతం పాడాల్సిన అవసరం ఉంది కాబట్టే ఈరోజు కలిసి మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. మన ప్రాంతాన్ని అభివృద్ధి పరచుకోవాల్సిన అవసరం ఉంది. మన ఉత్తరాంధ్రాన్ని ఇంకా ఎక్కువ అభివృద్ధి పరచుకోగలుగుతాం మనం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పరిపాలన దక్షత కలిగినటువంటి మంచి నాయకత్వ లక్షణాలు ఉన్న మనిషి. వారి అనుభవంతో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఉత్సాహం, యువతను ఉర్రూతలూగించి ముందుకు పరిగెట్టించి నిస్వార్థంగా రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమనేసి నమ్మినటువంటి వ్యక్తి. ఇప్పుడు చూస్తున్నారు, ఇప్పుడు పొత్తులో భాగంగా రెండు వేల పద్నాలుగులో ఆయన ఏవి ఆశించకుండా మద్దతు ఇచ్చారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి సహకరించారు.
ఇప్పుడు రాష్ట్రం ఈ పరిస్థితి ఉంది కాబట్టి ఈ పరిస్థితుల్లో మనందరం కూడా కలవాలని ఎవరు ఆశించుంటారు. ఇరవై నాలుగు సీట్లకి పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకుంటారని, ఏ నలభై యాభై తీసుకుంటారని అనుకున్నారు. కానీ రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టి గెలిపే ధ్యేయంగా పెట్టుకొని పనిచేయాలి కాబట్టి సింహభాగం తెలుగుదేశానికి ఇవ్వాలి. నేను మీరు గెలపడానికి కృషి చేస్తాను, రాష్ట్రం బాగుపడాలి, అంతే తప్పితే మనం నీకు ఎక్కువ సీట్ల తక్కువ సీట్ల అనే పోరాటం మనం పెట్టుకోకూడదు అని ఎంతో ఆప్యాయంగా ఆ స్థాయిలో ఆయన ముఖ్యమంత్రి కావాల్సినటువంటి ఆశించడం, ఆశ ఉండడం సహజం అనుకున్న వాళ్ళకి. కానీ అది కూడా పక్కకు పెట్టి చంద్రబాబు నాయుడు గారే కావాలని చెప్పి ఆయన అనుభవం పనిచేస్తుంది, రాష్ట్రానికి అవసరం అని చెప్పి అటువంటి నిర్ణయం తీసుకొని ముందుకు వచ్చారు. ఆ నిర్ణయానికి మనం దోహదపడి పూర్తి స్థాయిలో మంచి మెజార్టీతో గెలిపించుకోవడం కాకుండా ఈ ప్రాంతాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి పరచుకోవాలి. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ లాంటి ప్లాంట్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అది భారతదేశ సంపద. ఆ సంపదను కాపాడుకోవాలంటే ఇటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తులు అవసరం. ఇది మన అదృష్టం కొలిది బీజేపీ కూడా కలిసి వెళ్తున్నాం కాబట్టి ఈ మూడు మొన్నే చెప్పాను నేను మీకు, ఇది ముగ్గురు కలిసి త్రివేణి సంగమం. ఇది గంగా నది, యమునా నది, సరస్వతి, ఇది మూడు ఎప్పుడు కూడా అది ఆ నీరు లేకుండా ఉండే పరిస్థితి లేదు, నిత్య ప్రభావం ఉంటుంది అది. అదేవిధంగా ఈ రాష్ట్రం కూడా మీకు గంగా, యమునా, సరస్వతి లాగా ఈ రాష్ట్ర భవిష్యత్తు కూడా అదేవిధంగా ఉంటుంది. తప్పనిసరిగా బీజేపీ వాళ్ళ సహకారం తీసుకొని మనం ఒక పోలవరం పూర్తి చేసుకోవాలి, ఒక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపుకోవాలి. అదేవిధంగా మనకి ఏవైతే వెనుకబడినటువంటి జిల్లాలు ఉన్నాయో రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలని అభివృద్ధి పరచుకోవాలి. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మనకి ఏదైతే ఉందో మన మూడు జిల్లాలకి అది ఎనిమిది లక్షల ఎకరాలు సాగునీరుకి వస్తుంది. అది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి టైంలోనే జనసేన, తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు బీజేపీ కూడా కలిసింది. ఈ పొత్తులో అభ్యర్థిగా అనకాపల్లికి నిర్ణయించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఇందులో భాగంగా మన ఉత్తరాంధ్రకు, ఈ రాష్ట్రానికి ఒక ముఖ్య నాయకులుగా, సీనియర్ నాయకులుగా గౌరవనీయులు దాడి వీరభద్ర గారిని కలిసి వారి సహకారం తీసుకోవాలని వారితో ఫోన్లో మాట్లాడైతే మూడు నాలుగు రోజులు తిరిగి నేను ఫోన్లో మాట్లాడడం జరిగింది. అందరూ కూడా కలిపి ఇప్పుడున్న పరిస్థితులు కూడా తెలియపరిచారు. ఇది రాజకీయ సమావేశం కాదని స్పష్టంగా చెప్పారు. ఇది కుటుంబపరమైన సమావేశం అని నూటికి నూరు శాతం ఈ ఈ కుటుంబం ఇప్పుడే కాదు, దాడి వీరనాయుడు గారి దగ్గర నుంచి, నాన్నగారి దగ్గర నుంచి ఎంతో రెండు కుటుంబాలు ఎంతో ఆప్యాయంగా ఉండే పరిస్థితులు ఆ చిన్నప్పుడు చూసాం. ఆఖరికి కాలేజీ, నేను కాలేజీ స్టూడెంట్గా వెళ్ళినప్పుడు కూడా వారు టీచర్గా మాకు లెక్చరర్గా ఉండేవారు.
మాకు నాటకాలు వేసే రిహార్సల్స్ చేసేటప్పుడు మాతో తెల్లవార్లు ఉండేవాడు.
నా వచ్చేవాడిని. అప్పుడు పలుకే బంగారమయ్యాన్ని వచ్చేప్పుడు ఉండి అసలు రాత్రులు నాకు నేను కొత్తగా సైకిల్ తొక్కడం నేర్చుకోవడం అప్పుడు డిగ్రీలో, అప్పుడు నేను సైకిల్ తొక్కుతుంటే వెనక్కి కూర్చొని వచ్చి అలా ఉండేది, అంత అంత ఇదిగా ఉండేది. సరే, కొన్ని అనివార్య కారణాలు, రాజకీయ సిద్ధాంతాల పరంగా వేరేగా జరగడం ఇంకా కారణం అవుతున్నప్పుడు ఈరోజు వారు చెప్పినట్టు మన ప్రాంతాన్ని అభివృద్ధి పరచుకోవాలి అన్ని రంగాల్లో కూడా. మనకి ఆ రోజు అయితే మనకి ఆ మెయిన్ రోడ్ ఎక్స్టెండ్ చేసినప్పుడు అన్ని పార్టీలకు అతీతంగా మనం చేసాం. అప్పుడు అందరూ సహకరించారు కాబట్టి ఆ కార్యక్రమం చేయగలిగాం మనం. ఎందుకంటే అందరూ కావాలి అది. ఈరోజు దాని ప్రతిపత అది చేయడం వల్ల నేను ఓడిపోవచ్చు తర్వాత ఎలక్షన్లో, కానీ దాని ఫలాలు ఇప్పుడు చూస్తున్నాం మనం. పది సంవత్సరాల నుంచి తెలుసు వస్తుంది అప్పుడు ఎందుకు చేసామన్నది. అందువల్ల ఇనీషియల్గా చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు తప్పవు అవి, కానీ చేశాక దాని ప్రతిఫలాలు మన తరతరం తరానికి వర్తిస్తాయి. కాబట్టి అటువంటి ముందు చూపుతో ఆలోచించేటువంటి వ్యక్తులు మన వీరభద్ర గారు కూడా. అందువల్ల అందరూ కూడా కలిసి మనం ఇప్పుడు ఏదైతే ఉందో త్వరలోనే మీకు తెలుగుదేశం పార్టీ ఇప్పుడు గోవింద్ సత్యనారాయణ గారితో కూడా, మాజీ శాసనసభ్యుల గారితో కూడా మాట్లాడాం. త్వరలోనే వారు కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయమని కోరుతున్నాం. పార్టీ సమావేశం ఏర్పాటు చేసుకున్నాక జనసేన పార్టీ సమావేశం కూడా ఏర్పాటు చేసుకొని ఈ రెండు పార్టీలు బీజేపీ ద్వారా కలిపి ఈ మూడు పార్టీల సమావేశం ఒకటి ఏర్పాటు చేసుకున్నాక భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి ఒక స్టీరింగ్ కమిటీ వేయాలని అనుకున్నాం. ఆ స్టీరింగ్ కమిటీలో తెలుగుదేశం, బీజేపీ, మీకు జనసేన మూడు పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులతో ఒక స్టీరింగ్ కమిటీ ఉంటుంది. ఆ స్టీరింగ్ కమిటీ ఎన్నికల వరకు అయితే కాదు, ఎన్నికలు అయిపోయినా కూడా ఇదే స్టీరింగ్ కమిటీ ఆధ్వర్యంలోనే మనం ముందుకు వెళ్తే మనం ఒక కుటుంబంలాగా కలిసిమెలిసి ఉండి భవిష్యత్తు ముందు వెళ్ళి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఏ రకంగా చేసుకెళ్ళాలన్న దానికి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక తయారు చేసుకునే విధంగా అవకాశం ఉంటుంది. దీని తర్వాత వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మేము కూడా చెప్పాం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు, డెబ్బై శాతం ముప్పై శాతం విధంగా ఆ రకంగా పెట్టుకుందాం. తెలుగుదేశం డెబ్బై శాతం ముప్పై శాతం జనసేనకు స్థానిక సంస్థలు కూడా ఇస్తే అప్పుడు అందరూ కూడా కలిసి పనిచేస్తే స్థానిక సంస్థలు కూడా పూర్తి స్థాయిలో అన్నీ కూడా దక్కించుకునే అవకాశం ఉంటుంది. మనతో నమ్ముకున్నటువంటి కార్యకర్తలు, నాయకులు కూడా పదవుల్లో కూర్చోబెట్టే అవకాశం వస్తుంది. అందువల్ల అది ఇంకా దీనికంటే అది చాలా ముఖ్యం. అందుకే ఈ ఇరవై నాలుగు సీట్ల ఇరవై మూడు సీట్ల అని ఆలోచించట్లేదు. భవిష్యత్తులో ఈ బంధం గట్టిగా ఉండాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాలు గట్టిగా కేంద్రం నుంచి మనం నిధులు తెచ్చుకొని చేయాలంటే ఈ గంధం ఈ బంధం గట్టిగా ఉన్నప్పుడే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి అటువంటి అపోహలు ఏం లేకుండా ఉండడానికి మన అనకాపల్లి నియోజకవర్గం నుంచే ఈ పైలట్ ప్రాజెక్టుగా ఈ రకంగా ఒక స్టీరింగ్ కమిటీ కార్యక్రమం పెట్టుకొని భవిష్యత్తు ఐదు సంవత్సరాలు కూడా ఇదే స్టీరింగ్ కమిటీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేయాలని, ఏ సమస్య వచ్చినా ఆ స్టీరింగ్ కమిటీ కూర్చుంటే స్టీరింగ్ కమిటీ ఏ రకమైనటువంటి ప్రతిపాదనతో నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మేరకే మనం ముందుకు వెళ్ళేటువంటి కార్యక్రమం చేసినప్పుడు అందరికీ తగు విధంగా గౌరవ మర్యాదలు అందరికీ దక్కే విధంగా. ఎందుకంటే కొంతమంది జనసేనకి ఇచ్చారు కాబట్టి రేపు గెలిచిపోతారు, వీళ్ళు ఎమ్మెల్యే అయిపోతారు, రేపు మన పరిస్థితి ఏమిటి, మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలా అని సహజంగా వస్తుంది. ఇప్పుడు టీడీపీకి ఇచ్చిన జనసేన నాయకులు మా పరిస్థితి గెలిచాక వీళ్ళు వెళ్ళిపోతే వాళ్ళ దగ్గర మనం వెళ్ళలేమని ఉంటాం. అందువల్ల ఎవరి దగ్గరికి అక్కర్లేదు. ఆ స్టీరింగ్ కమిటీ ఉంటే అందులో అందరు నాయకులు ఉంటారు, వాళ్ళే ప్రతినిధులుగా.